హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు వసుంధర సౌజన్యాంశంగా మహిళల ఇబ్బందులు గమనించండి అంటూ ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మహిళల ఇబ్బందులు గమనించండి. ఇక వినండి. దారి పొడవునా ఆకాశాన్ని తాకే మేడలుంటాయి, జిగేల్మనిపించే లైట్లు వెలుగుతాయి, వాహనాలు రివ్వున దూసుకుపోయేందుకు హైటెక్ రోడ్లు ఉంటాయి. అయినా జనం అవసరాలు తీర్చుకోవడానికి పబ్లిక్ టాయిలెట్లు సరిపడా కనిపించవు. ఒకవేళ కనిపించినా అవి వినియోగించడానికి అనువుగా ఉండవు. మగవాళ్ళైతే ఏ చాటునో పని కానిచ్చేస్తారు. మరి మహిళల సంగతేమిటి? సిగ్గుపడాల్సిన పని. శ్రావ్య 8వ తరగతి చదువుతుంది. బడిలో మరుగుదొడ్లు ఉన్నా అపరిశుభ్రంగా ఉన్నాయంటూ తిరిగి ఇంటికి వచ్చే వరకు వెళ్ళదు. ఈ పరిస్థితితో మూత్రాశయంలో రాళ్లు ఏర్పడ్డాయట. లక్ష్మి వారి బిడ్డలిద్దరూ హైదరాబాదులో ఉంటారు. పిల్లలు రమ్మని ఎన్నిసార్లు అడిగినా ప్రయాణం మధ్యలో బాత్రూముకి వెళ్లాల్సి వస్తుందని రాలేను అని చెబుతుంది. తప్పక రావాల్సి వచ్చినా ప్రయాణానికి ముందు నీళ్లు తాగదు, అన్నం తినదు. నిజానికి ఇది ప్రతి మహిళకు ఎదురయ్యే చెప్పుకోలేని బాధ. గర్భిణులు, మధుమేహ వ్యాధిగ్రస్తులైతే మరింత ఇబ్బంది. ఇది చూడడానికి చిన్న సమస్యగా అనిపించినా గంటల తరబడి మూత్రం బిగబడితే అది రకరకాల వ్యాధులకు, ఇన్ఫెక్షన్లకు మూల కారణమవుతుంది అని చెబుతారు వైద్యులు. ఏం చేయాలి? ఇంటి నుంచి బయలుదేరే ముందే కాలకృత్యాలు తీర్చుకోవాలి. నగరాల్లోనైతే గూగుల్ సెర్చ్లోనూ స్వచ్ఛ టాయిలెట్లు ఎంత దూరంలో ఉన్నాయో వెతుక్కోవచ్చు. హోటళ్ళు, పెట్రోల్ బంకుల్లోనూ మరుగుదొడ్లను ఉపయోగించుకోవచ్చు. వారు నిరాకరిస్తే చట్టం ఒప్పుకోదు. ప్రయాణాల్లోనైతే మొహమాటం, సిగ్గుపడకుండా డ్రైవర్ని ఆపమని అడగండి.
అప్పటికప్పుడు చెబితే ఆపరేమోనన్న భయం ఉంటే ముందుగానే ఒక గంటలో మధ్యలో ఆపమని గుర్తు చేయండి. ఒత్తిడి కూడా తరచూ మూత్రానికి వెళ్ళాలన్న ఆలోచన కలిగించవచ్చు. దాన్ని అదుపులో ఉంచుకోండి. మితంగా తినండి. సాధారణంగా పురుషులతో పోలిస్తే మహిళల్లో మూత్ర సంబంధ సమస్యలు ఎక్కువ. దీనికి తోడు బయటకు వెళ్ళి పనిచేసే మహిళలు, విద్యార్థినులు, ఎక్కువ ప్రయాణాలు చేసేవారిలో ఈ ఇబ్బంది తరచుగా కనిపిస్తుంది. కారణం, వీరు వాడే పబ్లిక్ టాయిలెట్స్ని ఎక్కువ మంది ఉపయోగించుకోవటం వల్ల అవి అపరిశుభ్రంగా మారడమే. అలాంటి వాటి వల్ల ఇన్ఫెక్షన్లు సోకుతాయేమో అని భయంతో అసలు నీళ్లు తాగకపోవటం, మూత్రం ఆపుకోవటం ఇటువంటివి చేసేవారు లేకపోలేదు. దీనివల్ల మూత్రాశయ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ. కొన్నిసార్లు ఈ ఇన్ఫెక్షన్ మూత్రపిండాలకి పాకవచ్చు. ముఖ్యంగా ఇలా ఎక్కువసేపు బిగబట్టడం వల్ల బ్లాడర్ సామర్థ్యం తగ్గుతుంది. దీంతో మూత్రం వస్తున్నట్లు అనిపిస్తున్నా విసర్జన సాఫీగా జరగక తీవ్రమైన నొప్పి వస్తుంది. ఇవిగాక తక్కువగా నీళ్లు తాగడం వల్ల కిడ్నీల్లో రాళ్లు వచ్చే ముప్పు ఎక్కువే. మరి పరిష్కారం ఎట్లా? బయటకు వెళ్ళిన మహిళల మూత్ర విసర్జనకు మన దగ్గర పెద్దగా వసతులు ఉండవు. కాబట్టి ఇది ఒక సామాజిక సమస్య కూడా. తప్పనిసరి పరిస్థితుల్లో పబ్లిక్ టాయిలెట్లు వాడాల్సి వస్తే రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఎంత శుభ్రం చేసినా టాయిలెట్ సీట్ తడిగా అపరిశుభ్రంగానే కనిపిస్తుంది. కాబట్టి దాన్ని నేరుగా వినియోగించుకోవద్దు. మరేం చెయ్యాలి అంటారా? Stand and pee. మురికిగా ఉండే పబ్లిక్ టాయిలెట్లో మూత్ర విసర్జనకు అవస్థలు పడుతూ కూర్చోవడం నుంచి విముక్తి కల్పిస్తూ ఢిల్లీ ఐఐటి విద్యార్థులు కనిపెట్టిన శాన్ఫీ, శానిటేషన్ ఫర్ ఫిమేల్ అనే ఈ అట్టముక్క సాధనంతో మహిళలు నిలుచునే మూత్ర విసర్జన చేయవచ్చు. వీటి ధర 10 రూపాయలు మాత్రమే. పీ టాయిలెట్ స్ప్రే, దీన్ని ప్రయాణాల్లో వెంట తీసుకెళ్ళొచ్చు. పబ్లిక్ టాయిలెట్లు వాడినప్పుడు 10 అంగుళాల దూరం నుంచే స్ప్రే చేస్తే సరి. 99% క్రిముల్ని త్వరితగతిన నాశనం చేసి ఇన్ఫెక్షన్లు వ్యాపించకుండా చూస్తుంది, దుర్వాసన దూరం చేస్తుంది. ఇవి ప్రయాణాలకు అనుగుణంగా ఉంటాయి.
డిస్పోజబుల్ టాయిలెట్ సీట్ కవర్లు. ఇవి టాయిలెట్ కమోడ్పై నేరుగా కూర్చోకుండా ఉపయోగపడతాయి. మూత్రనాళ ఇన్ఫెక్షన్లు వ్యాప్తి చెందకుండా సహాయపడతాయి. పర్యావరణ హితం కూడా. ఫేవర్ టవల్స్, సోప్ ఫ్లేక్స్. బహిరంగ ప్రదేశాల్లో తలుపుల హ్యాండిల్స్, ట్యాపులు అన్నింటిపైన బ్యాక్టీరియా, ఫంగస్ వంటివి చేరి ఉంటాయి. వాటిని నేరుగా పట్టుకోవద్దు. టిష్యూలు, పేపర్ టవళ్లను తీసుకెళ్ళండి. చేతులు శుభ్రం చేసుకునేందుకు సోప్ ఫ్లేక్స్ వినియోగించవచ్చు. తరువాత ఆల్కహాల్ బేస్డ్ శానిటైజర్ను ఉపయోగిస్తే మేలు. అంతేకాదు, శానిటరీ నాప్కిన్ను అలాగే వదిలేయకుండా పేపర్లో చుట్టి చెత్త డబ్బాలో పడేయాలి. లేదంటే వాటి వల్ల కూడా ఇన్ఫెక్షన్లు సోకే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. అయితే ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొంతమందిలో వెజనైల్ ఇన్ఫెక్షన్లు, వైట్ డిశ్చార్జ్ వంటి సమస్యలు వస్తుంటాయి. ఇలాంటప్పుడు ఆలస్యం చేయకుండా నిపుణుల్ని సంప్రదించి తగిన చికిత్స చేయించుకోవాలి. ఇదండి మహిళల ఇబ్బందులు గమనించండి అంటూ వసుంధర సౌజన్యంతో ఈ సమాచారం, ఆరోగ్య సమాచారంను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.